గజానికి ఇంతో అంతో తీసుకొని సామాన్యుల దగ్గర పైసలు వసూలు చేసి లేఅవుట్ల పేరు మీద భూములు అమ్మారు. అది నమ్మిన వాళ్ళు కొద్దిగా తక్కువ ధరకు వస్తుంది కదా అనే ఉద్దేశంతో కూలీనాలు చేసుకునేటోళ్ళు వాళ్ళ తాహతకు తగ్గట్టు 50-60 సంవత్సరాల క్రితం కొనుక్కున్న ఈ భూములలో అప్పుడో ఇప్పుడో ఇంతో అంతో ఇటుక ఇటుక మేర్చుకుంటూ ఈరోజు ఇండ్లు కట్టుకొని 50-60 సంవత్సరాల నుంచి కాపురాలు ఉంటే అటువంటి వాళ్ళని అకస్మాత్తుగా వచ్చి వెను వెంటనే మీరు ఖాళీ చేయాలి, సమాధానం చెప్పాలి, ఈ ఇండ్లు అక్రమంగా ఆక్రమించుకున్నాయి చెరువు భూములు అని చెప్పేసి రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఈరోజు ఆ నోటీసులు తీసుకున్న వాళ్ళు అకస్మాత్తుగా ఎప్పుడు గుండెపోటు వస్తుందో తెలియని అయోమయ పరిస్థితులలో ఉన్నారు. కొంతమందికి బీపీలు పెరుగుతూ ఉన్నాయి, అనారోగ్యం పాలవుతున్నారు, ఆందోళనకు గురవుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన అధికారులు ఇంతకుముందు అనుమతులు ఇచ్చి అన్ని రకాలుగా పన్నులు తీసుకొని ఇంటి బిల్లులతో పాటు విద్యుత్ బిల్లులు కూడా తీసుకుంటూ ఈరోజు చేతులు ఎత్తేసి మాకేం తెలియదు అన్నట్టు అనుమతులు ఇచ్చిన అధికారులే ఈరోజు అక్రమంగా మీరు ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి సమాధానం చెప్పే పరిస్థితి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, సామాన్యుల మీద మీ జులుం చూపించద్దు. నిజంగా ఈ చెరువు 1100 ఎకరాలు ఉందనేది రికార్డు. ఆ 1100 ఎకరాలలో ఆక్రమించుకున్న పెద్ద రైతులున్నారా, బడా వ్యాపారస్తులున్నారా, వాణిజ్య సంస్థలు ఉన్నాయా? వాళ్ళ మీద మీ జులుం చూపించండి. ఏ రోజుకు ఆ రోజు కాయకష్టం చేసుకొని కడుపు నింపుకొని తలదాచుకునే సామాన్యుల మీద జులుం చూపించడానికి ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఒక ప్రజాప్రతినిధిగా వీళ్ళకి అండగా ఉంటాం. ఇక్కడ ఒక్క ఇల్లు కూలినా దానికి సమాధానం ప్రభుత్వం చెప్పుకోవాల్సి వస్తుందని చెప్పేసి నేను చెరువును రక్షించుకోవాలనే ఆలోచన ఉంటే ప్రభుత్వం వెనువెంటనే చర్యలు చేపట్టి ఎక్కడన్నా వీళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇండ్లు కట్టియండి. 1100 ఎకరాలు భూమి పాత దాని ప్రకారం ఎక్కడున్నాయో హద్దుబందులు పెట్టండి. దాని ప్రకారం ఇండ్లన్నీ పూర్తి నిర్మాణం చేసిన తర్వాత వీళ్ళకి ఇండ్లు ఒప్పచెప్పిన తర్వాత అప్పుడు ప్రత్యామ్నాయ ఏర్పాట్ల గురించి ఆలోచించాలి తప్ప ఎటు కాకుండా రాత్రికి రాత్రి ఏదో మాకు అలా అధికారం ఉంది, మేమేదో మిషన్లు పెట్టి హైదరాబాద్లో చేసినట్టు హైడ్రా మాదిరిగా కోదాడలో కూడా చేస్తామనంటే ఎట్టి పరిస్థితులలో సహించేది లేదు. మరొక యుద్ధానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తాము.